Hi friends, welcome to my channel. మీ చిన్నీతో మీ సీరియల్ సరదాలు. ఈరోజు మనం ఇల్లు ఇల్లాలు పిల్లలు సీరియల్ గురించి చెప్పుకుందాం. ఈరోజు ఎపిసోడ్లో ఏం జరిగిందంటే, ధీరజ్కు దెబ్బలు తగిలి హాస్పిటల్ నుంచి ఇంటికి వస్తాడు. ఇంటికి రాగానే బుజ్జమ్మ ఏమైందిరా, ఏంట్రా ఈ దెబ్బలన్నీ ఏంటి అసలు ఏమైంది చెప్పు అని అడుగుతుంది. అయినా సరే ధీరజ్ మాత్రం ఏమీ చెప్పడు, అలాగే ఉండిపోతాడు. అప్పుడు బుజ్జమ్మ అంటుంది, ఏరా నేను గొంతు చించుకొని ఇలా అరుస్తుంటే ఏమైంది అని ఒక్క మాట కూడా చెప్పవేంటిరా నువ్వు, మీరైనా చెప్పరేంటిరా, ఏమైందిరా వీడికి, చిన్నోడికి ఏమైంది అని సాగర్ని నడు పెద్దోడిని అడుగుతుంది. అలాగే ప్రేమ దగ్గరకు వచ్చి ఏమ్మా ఏమైందో చెప్పమ్మా, వీడికి ఏమైంది అని అంటుంది. అప్పుడు ధీరజు ప్రేమకు చెప్పొద్దు అని ఇలా సైగ చేస్తూ ఉంటాడు. అది చూసి ప్రేమ కూడా ఏమీ చెప్పకుండా మౌనంగా ఉండిపోతుంది. అప్పుడు చెప్పరా చెప్పు, ఏమైందిరా, ఏమైంది అసలు, ఎలా తగిలిన ఈ దెబ్బలు, ఎవరో కొట్టినట్టే ఉన్నాయి అని బుజ్జమ్మ అంటుంది. అప్పుడు ధీరజ్ అంటాడు, ఏం లేదులే అమ్మా చిన్న గొడవ అని ధీరజ్ అంటాడు. అప్పుడు వాళ్ళ మామయ్య అంటాడు, అదేంట్రా యాక్సిడెంట్ అన్నావు కదరా, ఇప్పుడు గొడవ అంటావేంటి అని వాళ్ళ మామయ్య అంటాడు. అప్పుడు ధీరజ్ అంటాడు తడబడుతూ, అదే ఆ యాక్సిడెంట్ చేసిన వాడితోనే గొడవ జరిగింది అని ధీరజ్ అని, ఏరా అన్నయ్య అదే కదా అంతే కదా అని ధీరజ్ అడుగుతాడు. అప్పుడు వాళ్ళిద్దరూ కూడా ఏం మాట్లాడకుండా మౌనంగా కోపంగా అలాగే ఉండిపోతారు. అప్పుడు చెప్పరా, నిన్ను కొట్టే అంత ధైర్యం ఎవరికి ఉందిరా, ఎవర్రా నిన్ను కొట్టింది చెప్పరా అని అంటు అని బుజ్జమ్మ అడుగుతుంది. అసలు నిన్ను కొట్టాల్సిన పని ఏముందిరా, అసలు ఆడెవడరా చెప్పరా, నేను నేను ఊరుకోను, వాళ్ళ సంగతి చెబుతాను నేను, నిన్ను కొట్టడం ఏంట్రా అని చెప్పండిరా చెప్పండి అని బుజ్జమ్మ అడుగుతుంది. అప్పుడు సాగర్ ఇంకా కోపం వచ్చేసి, ఎవరో కాదమ్మా, మనుషులను పెట్టి రౌడీలను పెట్టించి కొట్టించాడు, ఎవరో కాదు విశ్వక్కు అని చెప్తాడు. అప్పుడు విశ్వక్ కొట్టించాడా, ఆడికేం పని అసలు, ఆడంతు తేలుస్తాను ఉండండి, ఆడు కొట్టిస్తాడా, నా కొడుకుని చంపించడానికి చూస్తాడా అని బయలుదేరుతుంది. బయలుదేరుతుంటే అప్పుడు ధీరజ్ అంటాడు, అమ్మా ఏం వద్దమ్మా వదిలేయమ్మా అని అంటాడు. వదిలేయడం ఏంట్రా వాడిని, వాడి సంగతి చెబుతాను, నా కొడుకు మీదే చెయ్యేస్తాడా, రౌడీలను పెట్టి కొట్టేస్తాడా, వాడి సంగతి చెప్తాను అంటూ బుజ్జమ్మ వెళ్తుంది. అప్పుడు వాళ్ళ తమ్ముడు, అక్క వద్దక్క, ఆగక్క, వద్దు, బావొచ్చాక మాట్లాడదాంలే అక్క, వద్దు రా అక్క అంటాడు. బావొచ్చాకేంట్రా ఇప్పుడు చెప్తాను ఆడి సంగతి అని కోపంగా చీర కొంగు దోపుకొని గేట్లు తోసుకొని వాళ్ళ గేటు కూడా తోసి, ఒరేయ్ సేనాక్, విశ్వక్, భద్రావతి రండి బయటికి అని గట్టి గట్టిగా అరుస్తుంది. సేనాధిపతి రారా, దాంకున్నారేంట్రా, రండ్రా బయటికి రండ్రా అని గట్టి గట్టిగా అరుస్తుంది. అప్పుడు వాళ్ళందరూ వస్తారు. సేనాధిపతి అంటాడు, ఏ భద్రావతి అంటుంది, ఏ ఏంటే నీవు గీత దాటి వచ్చింది కాక మళ్ళీ మా ముందే అరుస్తున్నావా, ఏ ఈ అంటున్నావేంటి, నీకు మా ఇంటి ముందుకు రావడానికి నీకెంత ధైర్యమే, గొంతు చించుకొని అరుస్తున్నావు అని భద్రావతి అంటుంది. అప్పుడు అరవడం కాదే, దాటి రావడం కాదు, కొడతాను కూడా అని అంటుంది. కొడతావా ఏంటి? అప్పుడు సేనక్ అంటాడు, ఏంటే నీకు ఏమైంది, పిచ్చిగాని పట్టిందా ఏంటి, మా ఇంటికి వచ్చి గొడవ చేస్తున్నావని సేనాది అంటాడు. అప్పుడు ఆ అవును, ఎక్కిన పిచ్చి వదిలిస్తాను రండి, ఏడాడేడి అని అంటుంది. ఇప్పుడు రేవతి అంటుంది, ఏం జరిగింది ఏంటి అని అడుగుతుంది. ఏం జరిగిందా, నీ కొడుకు నా కొడుకును రౌడీలను పెట్టి కొట్టి చంపించాడంట, కొంచెం ఉంటే చచ్చిపోయేవాడు, వాళ్ళంతా గాయాలతో చూడు నా చిన్న కొడుకు ఎలా ఉన్నాడో, నా కొడుకును కొట్టించాల్సిన పనేముంది అని బుజ్జమ్మ అంటుంది. అప్పుడు రేవతి అంటుంది, మేమేం అలాంటి వాళ్ళం కాదు, నీ కొడుకైనా ఏ గొడవలో పెట్టుకొని ఉంటాడు ఎవరితోనో, నా కూతుర్ని అలాగే గారాబంగా పెంచుకున్న కూతుర్ని లేపుకెళ్ళిపోయి పెళ్లి చేసుకున్నాడు, ఏ ఎలాంటి ఏ ఏ గొడవలు పెట్టుకున్నాడో, ఎవడు కొట్టాడో, మమ్మల్ని అంటావేంటి అని రేవతి అంటుంది. అప్పుడు బుజ్జమ్మ అంటుంది, ఏయ్ రేవతి నీకేం తెలీదు, నువ్వు నోరుముయ్యి అంటుంది. అప్పుడు సేనాది అంటాడు, ఏం ఏంటి అది నిజమేగా చెప్పింది, అందులో అబద్ధం ఏముంది, అన్నా మాటలో అబద్ధం ఏముంది, నీకు ఎంతో గారంగా పెంచుకున్న కూతుర్ని మాయ మాటలు చెప్పి నీ కొడుకు లేపుకెళ్ళిపోయి పెళ్లి చేసుకున్నాడు, అలాగే ఎవరితో ఏ గొడవలు పెట్టుకున్నాడో మా ఇంటికి వచ్చి గొడవ చేస్తావేంటి నువ్వు అని సేనాది అంటాడు. అప్పుడు కాదురా వాణ్ణి పిలవరా, వాణ్ణి పిలవండి, వాడే చేశాడు, రే విశ్వక్ రారా, దాంకున్నావేంటిరా రారా అని గట్టిగా అరుస్తుంది. గట్టిగా అరుస్తుంటే వాడు ఆ ఏంటి ఏంటి వచ్చావేంటి అని అంటాడు. అప్పుడు రావడం కాదురా అని చంప మీద కొడుతుంది. నీకెంత ధైర్యం రా, నువ్వు నా కొడుకునే రౌడీలను పెట్టి కొట్టిస్తావా, నీకు అసలు నీ సంగతి ఇలా కాదు అని కాలర పట్టుకొని ఇలా లాక్కుంటూ వెళ్తుంది. ఇలా లాక్కుంటూ వెళ్తే అప్పుడు విడదీస్తారు, ఆగండి ఆగండి అని. బుజ్జమ్మ వాళ్ళ అమ్మ అంటుంది, ఏంటి అసలు ఏంటి ఏం జరుగుతుంది, ఏమి అర్థం అవ్వట్లేదు, ఆడెందుకు చేస్తాడు అలాగా అంటే, వాడే చేశాడు, వాడే నా కొడుకును కొట్టించాడు, రౌడీలను పెట్టి కొట్టించాడు, నా కొడుకు ఏమన్నా అయితే అమ్మవారి ఆశీస్సులు ఉన్నాయి కాబట్టి నా ఈ రోజు నా కొడుకు ప్రాణాలతో బయటకు వచ్చాడు, లేదంటే ఏమన్నా అయిపోతే ఏంటి, మేమేమవ్వాలి, నా కొడుకుని ఎందుకు ఇలా చేశారు అని అంట అని బుజ్జమ్మ వాళ్ళ అమ్మతో అంటుంది. అప్పుడు వాళ్ళు మౌనంగానే ఉండిపోతారు.
ఏం మాట్లాడరు. ఈలోపు రామరాజు బైక్ వేసుకొని వస్తాడు. వచ్చి ఎంత వింటాడు. ఇంకొకసారి కానీ నా కొడుకు మీద ఈ వాళ్ళ తమ్ముడు అంటాడు, బావొచ్చాడక్క బావొచ్చాడు అన్నా సరే ఏం పట్టించుకోదు. పట్టించుకోకుండా నన్ను తిట్టారు, ఊరుకున్నాను. పాతికేళ్ల క్రితం నుంచి పాతికేళ్ల సం పాతిక సంవత్సరాల నుంచి నన్ను తిడుతూనే ఉన్నారు, అయినా సరే మౌనంగానే ఉన్నాను. ఇంటిలో పని మనిషి వాడిని పెళ్లి చేసుకొని లేచిపోయి వెళ్ళిపోయావు అని ఎన్ని మాటలన్నా సరే మౌనంగానే ఉన్నాను. ఎందుకంటే మీ చెల్లెలు మీకు చెప్పకుండా పెళ్లి చేసుకుందని కోపం మీకు ఉండొచ్చుగా, అందుకని మీ కోపంలో అర్థం ఉందని నేను మౌనంగా ఉన్నాను. అంతేగాని నా పిల్లల జోలికి మాత్రం వస్తే ఒక్కొక్కడిని అస్సలు వదిలిపెట్టను, పాతేసేస్తాను, దేనికైనా రెడీయే, మిమ్మల్ని నిలువున కాల్చేస్తాను నా పిల్లల జోలికి ఎవరు వచ్చినా సరే అని తిడుతుంది. ఇప్పటి వరకు భద్రావతిని చూసుంటారు, రామరాజును చూసుంటారు, ఇప్పుడు వేదవతి అంటే ఏంటో చూపిస్తాను నేను మీకు, నా పిల్లల జోలికి వస్తే అని బుజ్జమ్మ అంటుంది. అదంతా రామరాజు వింటూ ఉంటాడు. రామరాజు వింటూ ఇలా తమ్ముడు అంటాడు, అక్క బావొచ్చాడక్క బావక్క అని అంటాడు. అప్పుడు వెనక్కి తిరిగి చూస్తుంది. వెనక్కి తిరిగి చూసి చీర కొంగు ఇప్పి, ఏమండి వీళ్ళు అసలు ఏం చేశారో తెలుసా మన చిన్నోణ్ణి అని చెప్తుంది. అప్పుడు రామరాజు బండి మీద నుంచి కిందకి దిగి లోపలికి రా, నువ్వు లోపలికి రా అంటాడు. లోపలికి అందరూ వెళ్ళిపోతారు, లోపలికి వెళ్తారు. లోపలికి వెళ్తుంటే ఇక రామరాజు ఆ ఉయ్యాల్లో కూర్చొని సీరియస్గా ఉంటాడు. అప్పుడు బుజ్జమ్మ వచ్చి, ఏమండి ఆడు సేనకి ఏం చేశాడో తెలుసా, విశ్వక్కి ఏం చేశాడో తెలుసా, మన చిన్నోడిని రౌడీలతో పెట్టి కొట్టించాడంట అని చెప్తుంది. అది వినకుండా పెద్దోడా నేను మిల్లుకు సంబంధించిన లెక్కల బుక్ మర్చిపోయాను, ఆ బుక్ తీసుకునిరా లోపలుంది, ఆ బుక్ కోసం వచ్చాను నేను అని అంటాడు. సరేనని ఆ బుక్ తీసుకొచ్చేస్తారు. బుక్ తీసుకొచ్చేస్తే, అది కాదండి ఈ రోజున ఆడికి దెబ్బలు తగిలి ఈ రోజున బయటపడ్డాడు ప్రాణాలతో, ఇప్పుడు చేసిన వాళ్ళు ఇంకో రోజు కూడా చెయ్యరని, ఇంకెప్పుడైనా చెయ్యరని ఏముంది అని అంటుంది. అప్పుడు అది కూడా వినిపించుకోడు. అసలు ఆ బుజ్జమ్మ చెబుతూ ఉంటుంటే రామరాజు వినిపించుకోకుండా, పెద్దోడా ఇట్రా, ఇక్కడ నువ్వు ఆఫీస్కి వెళ్ళవా, టైం అవ్వడం లేదా, ఏంటి నువ్వు ఇంకా ఆఫీస్కి వెళ్లకుండా ఇక్కడే ఉన్నావేంటి అని పెద్దోడిని కసురుతాడు. అప్పుడు పెద్దోడు అంటాడు, నానా చిన్నోడికి అంటాడు, నువ్వు నోరు మూసుకొని వెళ్ళు ఆఫీస్కి వెళ్ళు అని అరుస్తాడు.
ఈలోపు సరే వాడు ఆఫీస్కి వెళ్తాడు. మళ్ళీ బుజ్జమ్మ చెబుతూనే ఉంటుంది, అసలు చిన్నోడు ఏ తప్పు చెయ్యడండి, అంత మంచోడిని పట్టుకొని వాళ్ళకి ఎలా చంపాలనిపించింది, వాళ్ళకి అసలు బుద్ధి ఉందా అది ఇది అని తిడుతూ ఉంటే అది కూడా పట్టించుకోడు రామరాజు. పట్టించుకోకుండా అరే నడిపోడా ఇట్రా అని అంటాడు. ఏంటి నాన్న అంటాడు. నాకు ఎన్ని చేతులు ఉన్నాయి అంటాడు. రెండు చేతులే నాన్న అని సాగర్ అంటాడు. మరి రెండు చేతులే అన్నప్పుడు లెక్కలు చూసుకోవడం, లెక్కలు వేయటం, లోడ్లు పంపించడం అవన్నీ ఎవరు చూసుకుంటారు? ఫోన్లు మాట్లాడి డెలివరీ ఇవ్వటం అవన్నీ ఎవరు చూసుకుంటారు? నేను ఒక్కడనే చూసుకోనా? ఇంతసేపటి వరకు నువ్వు మిల్లుకు రాకుండా ఏం చేస్తున్నావు? ముందెళ్ళు మిల్లుకెళ్ళు అని గసురుతాడు. అప్పుడు అది కాదు నాన్న చిన్నోడికి అని అంటాడు. నువ్వు నోరు మూసుకొని మిల్లుకెళ్ళు అని గట్టిగా అరుస్తాడు. సరే నాన్న అని సాగర్ కూడా వెళ్ళిపోతాడు. అప్పుడు బుజ్జమ్మ అంటుంది, ఏంటండి నేనేం చెప్పినా పట్టించుకోరేంటి, నేను చిన్నోడి గురించి ఎంత బాధపడుతుంటే మీకు అసలు చీమ కూడా కుట్టినట్టుగా లేదా అని అంటుంది. ఆ మాటలు కూడా పట్టించుకోకుండా, అమ్మా సౌమ్య నువ్వు కూడా నువ్వు కాలేజీకి వెళ్ళవా, ఇవాళ కాలేజీ లేదా సెలవా అని అడుగుతాడు. ఉంది నానా అంటుంది. మరి వెళ్ళవేంటి, వెళ్ళకుండా ఇక్కడ ఇంటికాడ ఏం చేస్తున్నావు అని వాళ్ళ చిన్నమ్మాయిని కూడా కాలేజీకి వెళ్ళమంటాడు. అలాగే పెద్ద అమ్మాయిని కూడా నీకు ఆమెను కూడా స్కూల్కి పంపించు అని పెద్ద అమ్మాయితో చెప్తాడు. సరే నానా అని వెళ్ళిపోతాడు. అప్పుడు బుజ్జమ్మ అంటుంది, అసలు ఏంటండి నేను చెప్పేది వినండి కాస్త, చిన్నోడు ఈరోజు ప్రాణాలతో బయటపడ్డాడు, ఆ విషయం చెప్తుంటే మీరు అసలు ఏం పట్టించుకోరేంటి, వాడి ఒంటి నిండా దెబ్బలే, కనీసం వాడి వెంక కూడా చూడట్లేదు మీరు, ఏంటి అని అంటుంది. ఈలోపు నేను చూడను నేను చూడను బుజ్జమ్మ వాడిని, వాడు తండ్రి గౌరవం ఎలా తీయాలి అని చూస్తూ ఉంటాడు, అలాంటి వాడిని తండ్రి మాటకి గౌరవం అవ్వని వాడిని నేను ఎప్పటికీ చూడను, వాడితో మాట్లాడను, వాడికి ఏమైతే నాకెందుకు అంటూ అంటాడు. నేను లెక్కల బుక్కు కోసం మాత్రమే వచ్చాను, లెక్కల బుక్కు తీసుకుంటాను వెళ్తాను, ఆడికి ఏది జరిగినా సరే నాకు అనవసరం, నేను పట్టించుకోను అని ఆ రైస్ మిల్లుకి వెళ్ళిపోతాడు. అప్పుడు బుజ్జమ్మ అనుకుంటుంది మనసులో, నేను వాడి మీద మీకు కోపమే ఉందనుకున్నాను, వాడికి ఏమైనా సరే పట్టించుకోలేనంత ద్వేషం ఉందని నాకు ఇప్పుడే అర్థమవుతుందండి అని బాధపడుతుంది. చిన్నోడా నన్ను క్షమించరా, మీ నాన్న నిన్ను ఈరోజు అంత ద్వేషించడానికి కారణం నేనే అని మనసులో ఏడుస్తూ ఉంటుంది. అలాగే ధీరజ్ కూడా మనసులో, అసలు నాకు ఇన్ని దెబ్బలు తగిలినా కానీ ఈ బాధను ఓర్చుకోగలుగుతున్నాను కానీ నాన్న, మీరు నాపై చూపించే ద్వేషాన్ని మాత్రం నేను తట్టుకోలేకపోతున్నాను నాన్న అని బాధపడుతూ ఉంటాడు. ఇక్కడితో ఈరోజు ఎపిసోడ్ పూర్తవుతుంది. ఈరోజు ఎపిసోడ్ని నేను మీకు అర్థమయ్యేట్లుగా చెప్పినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.